విశాఖలోని ఆరిలోవలో ఉన్న మెడికోవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషన్లో ఒక కొత్త యుగానికి నాంది పలికారు.
ఆ, అంటే బిఎంటీస్ నెంబర్ అనేది చాలా వరకు ఉంటుంది. బట్ ఎన్ని బిఎంటీ సక్సెస్ఫుల్గా మనం నిర్వ నిర్వహించాము అనేది చాలా ముఖ్యం మనకి. ఇంతకుముందు ఈ సర్వీసెస్ వైజాగ్లో, వైజాగ్ చుట్టుపక్కల పరి ఆ, పరిసరాల్లో, పరిసర ప్రాంతాల్లో అవైలబుల్గా ఉండేవి కాదు. దీనికోసం మనం చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ ఆ, తది- ఆ, తదితర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు ఇటువంటి సదుపాయాలన్నింటినీ మన వైజాగ్లో, మన మెడికవర్ ఆంకాలజీ యూనిట్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. మన డాక్టర్స్ యొక్క ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టీస్, వాళ్ళ మెంటర్స్ గైడెన్స్, వాళ్ళు ఇక్కడ ఇస్తున్నటువంటి రిజల్ట్స్ గురించి మన డాక్టర్లు మాట్లాడతారు.
ప్రెస్ మీట్ అరేంజ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఏంటంటే సింపుల్ ప్రొసీజర్ అండి. ఒక ప- మనిషి యొక్క బోన్ మ్యారోని, అంటే పెరిఫరల్ బ్లడ్ బ్లడ్ తీసి, స్టెమ్ సెల్స్ ఉంటాయి పెరిఫరల్ బ్లడ్లో, ఆ స్టెమ్ సెల్స్ తీసి ఇంకో పేషెంట్కి వేస్తారు. సో the అదొక ప్రక్రియ ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దీన్నే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. దీంట్లో ఆపరేషన్, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయడం కానివ్వండి, లేదంటే రేడియేషన్ ఇవ్వడం కానివ్వండి, అలాంటివి ఏమి ఉండవు. ఈ ప్రాసెస్కి కొన్ని ఆ, ఈ ప్రొసీజర్స్కి అంటే సక్రమంగా చేస్తే నైంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఎందుకు చేయాలి, అవసరం ఏముంది అంటే, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కొన్ని కొన్ని క్యాన్సర్స్కి, కొన్ని కొన్ని నా బినైన్ కండిషన్స్కి క్యూరేటివ్ ఆప్షన్స్ ఉంటుందండి. అంటే cancers like leukemia, high risk leukemia కానివ్వండి, హై రిస్క్ లింఫోమా కానివ్వండి, వీటికి మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసినట్టయితే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Thalassemia, aplastic anaemia, Fanconi's anaemia లాంటి కండిషన్స్, వీటికి ఏంటంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప వేరే ఆప్షనే లేదు. ఆ ఈ ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయని చెప్పి చాలా మందికి తెలియదు. ఇంతకుముందు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, లేదంటే ఏదైనా హెమటలాజికల్ కండిషన్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనందరికీ తెలిసిందే, సిఎంసి వెల్లూరుకి వెళ్ళిపోవడము, లేదంటే హైదరాబాద్కి ఎక్కడికైనా వెళ్ళిపోవడము లాంటివి జరుగుతుంది. ఇప్పుడు అక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సిఎంసి వెల్లూరు నుంచి ట్రైన్ అయిన ఫిజిషియన్ డాక్టర్ సాహిత్య గారు, she's a lead bone marrow transplant physician. ఆవిడ సిఎంసి వెల్లూరులో ట్రైన్ అయ్యి వచ్చారు. అదేవిధంగా ఎయిమ్స్ ఢిల్లీలో హెమటలాజిక్ డిఎం హెమట హెమటలాజీ ప్లస్ హెమటలాజికల్ క్యాన్సర్స్లో డిఎం చేసి వచ్చారు. అదేవిధంగా మన ప్రవీణ్ గారు critical care chief physician. So very good staff, అంటే మన most trained and most capable faculty ఇక్కడే ఉన్నారు మనకి.
చేసి ఈ రోజు ఈ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి దానికి ముందే ప్రోటోకాల్ సెట్టింగ్ చేసుకుంటాం. దాంతోపాటు ఎర్లీ వార్నింగ్ స్కోర్స్ చాలా ఎక్కువ వాడతాం. అంటే పేషెంట్కి ప్రాబ్లం రాగానే రెస్పాన్స్ టైం మాది చాలా తక్కువ, వెంటనే రెస్పాన్స్ అయ్యి దానికి ఏం ప్రోటోకాల్ ప్రకారం ట్రీట్ చేయాలో ఆ ప్రోటోకాల్ ప్రకారం ట్రీట్ చేస్తున్నాం. నా ఈ ఎక్స్పీరియన్స్లో అన్ని దగ్గర బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్స్ నేను చూశాను. ఇక్కడ ఏ విధంగా డిఫరెంట్ అంటే, ఒకటి టీమ్ ఆఫ్ డాక్టర్స్, రెండు ప్రోటోకాల్స్ ఇన్ ప్లేస్.
రెస్పాన్స్ సిస్టమ్, ఆ ట్రైనింగ్ స్టాండర్డ్స్, దానివల్ల అవుట్కమ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి మిగతా వాటికంటే.
ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. సో జెనెటిక్ ప్రాబ్లం ఒక్కసారి మన పిల్లలు ఎఫెక్ట్ అవుతే క్యూర్ అనేది ఉండదు, జీవితాంతం ఆ జెనెటిక్ ప్రాబ్లంతో బాధపడాలి. లైక్ థాలసీమియా అనుకోండి, సికిల్ సెల్ ఎనీమియా, కొన్ని ఆ, వేరే జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆస్టియోపెట్రోసిస్, గాషస్ డిసీజ్, వీటికి క్యూర్ అనే ఆప్షనే లేదు చాలా కాలం వరకు. సో ట్వంటీ థర్టీ ఇయర్స్ ముందు నుంచి ఏంటంటే ఇలా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే కొన్ని జెనెటిక్ కండిషన్స్ క్యూర్ అయ్యే ఛాన్సెస్ స్టార్ట్ అయ్యాయి. Twenty percent of genetic problems ఏమొచ్చినా బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా జరిగితే వాళ్ళకి సెకండ్ లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది.